అండి, welcome to Anagha's Mom kitchen and vlogs. హెల్తీగా తింటూ హెల్తీగా ఉండండి. ఇది ఏమిటా అని చూస్తున్నారా? సో ఇది మ్యాంగో సీజన్ కదండి. సో మామిడికాయ జీడిపప్పు కర్రీ చేశానండి. చాలా అంటే చాలా బాగుంది. సో ఇది ఎలా తయారు చేయాలో ఒకసారి చూసేద్దాం, వచ్చేయండి. అంటే చాలామందికి తెలిసే ఉంటుంది, బట్ నేను నా స్టైల్లో ఎలా చేస్తానో చూపిస్తానండి. అంటే నేను చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్ వాడి చేస్తానండి. సో దీనికి అసలు ఎక్కువ టైం అవసరం లేదు, ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అవసరం లేదండి. సో ఎలా తయారు చేయాలో చూద్దాం, వచ్చేయండి. ముందుగా నేను జీడిపప్పు ఒక 100 గ్రామ్స్ అండి, అవి నానపెట్టేసుకున్నాను. సో ఇలా నానితే కర్రీ ఏంటంటే మన పచ్చి జీడిపప్పు అయితే ఎలా అయితే ఉంటుందో సో అదే టేస్ట్ వస్తుందండి. సో దాన్ని నానబెట్టేసి పక్కన పెట్టేసుకుందాం. తర్వాత కడాయిలో ఆయిల్ తీసుకొని అందులో ఆనియన్స్, పచ్చిమిర్చి వేసేసుకొని అందులో మనం 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకోవాలండి. అంటే మీకు తెలుసు కదండి, సాల్ట్ వేసుకోవడం వల్ల త్వరగా ఫ్రై అయిపోతాయి కదండి. సో అందు గురించనే సాల్ట్ వేసుకొని సో గోల్డెన్ కలర్ వచ్చే వరకు కూడా మనం వాటిని ఫ్రై చేసేసుకుందామండి. చాలా ఈజీగా ఉంటుందండి. తక్కువ టైం ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే చాలా బాగుంటుంది. సో ఫ్రై అయిపోయినాయి కదండి. సో ఇందులో ఇప్పుడు మనం మామిడికాయ ముక్కలు అంటే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. సో నేను ఒక కాయ తీసుకున్నానండి. అంటే ఇవి పునాసకాయలు కాదు. సో ఇప్పుడు మనకి సమ్మర్లో కాయలు దొరుకుతాయి చూసారా, పుల్లగా ఉంటాయి. నేను ఆ కాయ తీసుకున్నాను. అంటే పునాసకాయ అంత టేస్ట్ అనిపించింది నాకెందుకో. సో ఇది ఈ సీజన్లో చేసుకుంటే బాగుంటుందండి. తర్వాత అది కొంచెం వేసిన తర్వాత హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు వేసి ఒకసారి మొత్తాన్ని కలిపేసుకోవాలండి. సో ఇలా ఒకసారి కలిపేసుకొని పైన లిడ్ పెట్టేసుకొని జస్ట్ ఒక 2 మినిట్స్ మనం మగ్గనిద్దామండి. మీరు ఎవరైనా ఇటువంటి కర్రీ చేస్తారో, చేస్తే కనుక కామెంట్ చేయండి. బట్ నేను మాత్రం చేస్తానండి, ఓన్లీ సమ్మర్ సీజన్లోనే చేస్తాను. ఎందుకంటే అప్పుడే మనకి మంచి పుల్లటి మామిడికాయలు దొరుకుతాయి కదండి. సో అందు గురించి చేస్తాను. సో కొంచెం మగ్గింది కదండి. ఇందులో ఇప్పుడు మనం అంటే ఇందులో కొంచెం కారం ఎక్కువగానే పడుతుందండి. నేను 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకున్నాను. దాన్ని ఒకసారి ఇట్లా కలిపేసుకొని మనం సో పూర్తిగా కలుపుకోవాలండి. ఇంకోటి చెప్పడం మర్చిపోయాను, కారం కూడా నేను ప్రిపేర్ చేసిందానండి ఓన్గా. సో అది కూడా నేను మీకు చూపిస్తాను తర్వాత. తర్వాత ఇందులో మనం నానబెట్టుకున్న జీడిపప్పు ఉంది కదండి, సో దాన్ని కూడా వేసేసుకుందాం. వేసుకొని మొత్తాన్ని ఒక్కసారి కలుపుకొని జస్ట్ ఒక టీ గ్లాసు వాటర్ తీసుకోవాలండి అందులో. సో వాటర్లో కుక్ అవుతాయండి ఇవి, అప్పుడు చాలా బాగుంటుంది. సో జస్ట్ చిన్న గ్లాస్ అండి అంతే. సో వాటర్ తీసుకొని పైన మళ్ళీ మనం లిడ్ పెట్టేసుకొని కర్రీ దగ్గరకు వచ్చే వరకు ఉడకనివ్వాలండి. చూసారు కదండి, ఇందులో మనం అసలు ఏమీ వేయలేదు. ఓన్లీ ఆనియన్స్, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కలు, జీడిపప్పు, అలానే ఉప్పు, కారం, పసుపు, ఆయిల్, అంతేనండి. చాలా తక్కువ ఇంగ్రీడియంట్స్తో చాలా ఫాస్ట్గా అయిపోయి రెసిపీ అండి. జస్ట్ 10 మినిట్స్ కూడా పట్టదండి, చాలా త్వరగా అయిపోతుంది. అంతేనండి. చూసారు కదండి, కర్రీ దగ్గరకు వచ్చేసింది.
ఎంతో టేస్టీగా ఉండే మన జీడిపప్పు మామిడికాయ కర్రీ రెడీ అయిపోయిందండి. ఆ వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. బాయ్ అండి.